ఓలా ఓనాలి బాలే ఓనాలా.
అయ్యో ఆవులు గోవులు ఉంటే ఓనాదా, మరి అడవిల పాలు నాదా ఓనాదా,
ఆవులు గోవులు ఉంటే ఓనాలా. ఆడపిల్లల వారనాదా ఓనాలా.
మన యొక్క రాజ్యమూల ఓనాదా, మనకు ఢిల్లీ దాకా భూములయ్యా ఓనాదా,
మన యొక్క రాజమూల ఓనాలా. మనకు ఢిల్లీ దాకా బొమ్మలయ్యా ఓనాలా.
నాద కాశీ దాకా కళ్ళమూలే ఓనాదా, అయ్యో ఎక్కి చూడ ఎండు మేడ ఓనాదా,
కాశీదాకా కళ్ళ ఓలే ఓనాలా. ఎక్కి తోడయండి మేడ ఓనాలా.
అయ్యో దిగి చూడ బంగారు మేడ ఓనాదా, అయ్యో లాలి మేడ లక్క మేడ ఓనాదా,
జరుగుడు బంగారు మేడ ఓనాలా. లాలి మేడ లక్క మేడ ఓనాలా.
అయ్యో లక్క చిత్తారు మేడలు మనకున్నాయా, మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా, అయ్యో మన గర్భవాసం అందే ఓనాదా, నాదా అమ్మంట విలువ నాదా ఓనాదా,
లక్క సిత్తారి మేడలు మనకున్నాయా. మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓనాలా. మన గర్భవాసం అందే ఓనాలా. అమ్మటే ఓనాలా ఓనాలా.
అయ్యో ఆడవిల్ల లేకపాయే ఓనాదా,
ఆడపిల్ల లేకపోయే ఓనాలా.
బాపంట పిలిచడానికి రాదా, ఒక్క కొడకన్న మనకు లేకపాయే రాదో. అందుకే అంటారయ్యా తవ్వంతా ఆడవిల్లుంటే తల్లి కాదరంటారు నాదా, మొలకంత మగవిల్లగాడుంటే కన్న తండ్రి కాదరంటారు నాదా. తర్రైనా బుర్రైనా తన చేన వండాలే, గుడ్డైనా గూనైనా తన కడుపు వండితే అమ్మ అని పిలిస్తే గా తల్లికి సకల సంతోషం ఉంటదట. పిలువని పిలువని మదుపులకరించును ఆయేసంలో గాని ఆనందంలో గాని ప్రేమను వర్షించిందే అమ్మన్న పదమవ్వా. అమ్మన్న పదము లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. ఓ అవలాలని వాడదాన్నై పుట్టి అవతారం ఎత్తి ఈ ఆడోళ్ళకు ఓ రాత రాసిండు ఈ బ్రహ్మదేవుడు, మగవానికి ఓ రాత రాసిండు. నా తల్లులార మగవాని అందులోపం ఉండి సంతానం కాకుండా ఆడదాన్నే గొడ్డు తీయని ఏలెత్తి చూస్తున్నారు ఈనాటి సంఘము. ఒకవేళ ఆడవారి అందు సంతాన ఫలం లోపం ఉండి సంతానం కాకుండా ఆడవారినే గొడ్డుదంటున్నారు గాని మగవానికి ఏదన్నా గొడ్డు పేరున్నదా? గొడ్డుదన్నా నిందల్లో మోస బదులు నేను బొంద మోసింది మేలనుకున్నది అవలాలా. అయ్యో అడవిల్ల లేని ఇల్లే ఓనాలా, అది అమాత చీకటయ్యా ఓనాలా,
ఆడపిల్ల లేని ఇల్లే ఓనాలా. ఆమాతది గడయ్యా ఓనాలా.
నాదా కూరాడు లేని ఇల్లు ఓనాలా,
ఓనాడు లేని ఇల్లు ఓనాలా.
అయ్యో కూర్చుండ దోషమయ్యా ఓనాలా,
కూర్చున్న దోషమయ్యా ఓనాలా.
పందిరి లేని ఇల్లు ఓనాలా,
అందరూ లేని ఇల్లు ఓనాలా.
అయ్యో పడుకోన దోషమయ్యా ఓనాలా.
పడుకోన దోషమయ్యా ఓనాలా.
ఓనాద ప్రాణేశ్వర, ఆడవిల్ల లేనిల్లు అమాత చీకటంటారు నాదా, కూరాడు లేనిల్లు కూర్చుండ దోషం అంటారు, పందిరి లేనిల్లు పడుకోను దోదమంటారు నాదా, దర్వాజ లేనిల్లు దాట దోదమంటారు, నీరాడు లేనిల్లు నిలువ దోదమంటారు నాదా, ఆడవిల్ల లేనిది సావు యావరాదంటారు, సొన్నాయి లేనిది లగ్గమాడరాదంటారు నాదా, శృతి లేనిది కథ ఎప్పరాదు, గతి లేనిది సంసారం ఎయ్యరాదు, మతి లేనిది మాట మాట్లాడరాదు, సున్నం లేని విడమెయ్యరాదు, అత్తివాడు లేని చేతి ఎయ్యరాదు, ఆత్మ లేని చుట్టరికం ఎయ్యరాదంటారయ్యా. ఈ భూమికి పచ్చని పురి అందమంటారు నాదా, ఆకాశానికి మేఘం అందమంటారు నాదో, ఇల్లుకేమో పందిర అందమంటారయ్యా, నెమలికి ఈగలు అందమంటారు నాదా, కోడికి పిల్లలు అందమంటారయ్యా, చికకు పువ్వు అందమంటారు నాదా. ఆడదాయి పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు కొడుకులు బిడ్డలు అందమంటారు నాదా. కొడుకుల గనాలే కోరికలు తీరాలే, బిడ్డల గనాలే భ్రమలు తీరాలని కోరుకుంటది ఆడ తల్లైనా. లగ్గం కాక ముందు కోరుకుంటది, నాకు శ్రీరాముడు అటువంటి భర్త నాకు దొరకాలే. లగ్గమైన తర్వాత కోరుకుంటారు, ఏడాది తిరగ ముందుకు నాకు రత్నాల కొడుకులు పుట్టాలి, ముత్యాల బిడ్డలు పుట్టాలి, 10 మంది లోపల చల్లగా బతకాలని కోరుకుంటది. మూడో కోరిక లోపల తల్లులారా భర్త బతికుండగా ముత్తైద సాగు కావాలని కోరుకుంటది. ఆడవిల్లైనా నూట్ల కుక్కలకు వస్తుంది, కోట్ల కుక్కలకు వస్తుంది ముత్తైద సావవ్వ. ముత్తైద సావంటే పార్వతీదేవి సావు అంటారు. నాదా నాకు శ్రీరాముడు అటువంటి భర్తవు నాకు దొరికినవు గాని నా గర్భవాసం అందు అమ్మాను విలువ ఆడవిల్లలే పాయే, బాపంట విలువ ఒక్క కొడుకు లేకపాయనయ్యా. సుతులు పుట్టేది ఎందుకు అంటే తల్లిదండ్రి ముందు గదుల గురించి అంటారవ్వా. కొడుకులు పుట్టి ఏదో పెడతారా అని కాదు ఈ తల్లిదండ్రి కోరుకునేది. రేపటి కల్లా వృద్ధుల మనగా మన ముసలమాయి మోకాళ్ళు ముందరకచ్చి మోచేతులు వెనకపోయి కుక్కి మంచాల పడ్డనాడు తల్లిదండ్రి కోరుకునేది, నా కొడుకులు తినంగా పెట్టకున్నా పర్వాలేదు, తాగంగా నాకు వేయకున్నా పర్వాలేదవ్వా, చనిపోయిన నాడు తలగొర్రాయి పెట్ట ఒక్క కొడుకుంటే చాలు, పున్నమ నరకం నుంచి తప్పించిన వాడు పుత్రుడు అంటారు. నా తల్లుల అటువంటి తలగొర్రాయి పెట్ట ఒక్క కొడుకు కావాలి, తలాపు కూర్చుండి ఏడ్చడానికి ఒక్క బిడ్డ కావాలో అంటారు. తల్లిదండ్రి గర్భాన ఎంతమంది కొడుకులున్నా తల్లిదండ్రి కాలం తీసినాడు కొడుకులకు దుఃఖం ఉండదన్నట్టు కాదు. పొట్ట లోపల పుట్టెడు దుఃఖం ఉంటది కానీ ఏ మగవాడు గొల్లెత్తి ఎడవాలంటే ఎడవాడు. తల్లిదండ్రి శవాల ముందర కూర్చుండి ముఖాల సంద్ర తలకాయలేసుకొని నాలుగీతలు గీస్తారు గాని మగవాడు గొల్లెత్తి ఎడవడవ్వా.
అదే లేక లేక ఒక్క బిడ్డ గిట్టున్నదనుకో, ఆ బిడ్డ పెరిగి పెద్దదాయి 20 ఏళ్ళ బిడ్డని చేసి 7 గంగల అవతలకిచ్చి మనం లగ్గం చేసినాడు. అత్తవారింటి కాడగా బిడ్డలుండంగా తల్లిగారింటి కాడ తల్లో తండ్రో మరణమైతే గా తల్లిదండ్రి మరణమైన వార్త అత్తవారింటి కాడ ఉన్న బిడ్డకి ఏర్పాటు గంగనే ఆడపిల్లల గుణమే ఆత్మగుణం అంటారవ్వా. అయ్యో మా తల్లి మరణమైందాట, మా తండ్రి మరణమైందాట నాని చేతుల్ల పని చేతులు నిడిచి పెట్టుకొని సేననక తిలకనక ఎద్దనక యోసవనక అయ్యో ఏడవాడా
ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డలే వాతే తల్లి మీద వాడే తండ్రి మీద వాడే ఏడవోతివయ్యమ్మ ఏడవోతివి నాన్న ఆపదచ్చిన నాడు అవ్వ ఉండావాలి బాధ కలిగిన నాడు బాబు ఉండావాలి రేపు రేపటికల్లా కష్టకాలం వస్తే
ఏడవాడా ఏడుకుంటా బిడ్డ బిడ్డ వెళ్ళి వచ్చి వారి తల్లి మీద వాడి వారి తండ్రి మీద వాడి ఏడబోతే ఏడబోతే నానా అయ్యా ఆపదచ్చిన నాడు అయ్యా ఉండాలి అయ్య బాధ కలిగిన నాడు అయ్య బాబు ఉండాలి అయ్య రేపటి కల్లా నాకు కష్టకాలం వస్తే నేను ఎవరితోనే అవని చెప్పుకుందు అవని కన్న బిడ్డ నచ్చిన నాతోని మాట్లాడిపోతావా.
రామ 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 రామ
నువ్వు గుల్లడవే గుల్లగాని గురిగే నూనెంటనే.
రామ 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 రామ
ఏ అడవిల్లకైనా ఆపదచ్చిన్నాడు ఉండాలంటారు, బాధ కలిగినాడు బాబ దగ్గర ఉండాలంటారే.
రామ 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 రామ.
ఆత్మగల్ల బిడ్డలు కచ్చి తల్లిదండ్రి శవాల మీద పడి ఏడ్చిన్నాడు. కారిన కంటి నీరు పోయి తల్లిదండ్రి శవాల మీద పడితే పొడి పీనుగులు పోయి తడి పీనుగులు అంటారు. సజ్జన గాజీ సరిగమందంటారవ్వా. చూడండి తల్లులారా, జరిగింది ఎవరైనా చెప్పుతారు, జరగబోయేది ఏ మానవుడు చెప్పోరవ్వా. ఇవల్ల జరిగేది పండుగ. ఈ పెద్దూరు పల్లె గ్రామం లోపల రామడుగు వారి ఇళ్ళల్లా కన్న తల్లి అటువంటి బాలవ్వ పండుగ ఉన్నది. మనిషి పుట్టుకతోడే 3 పండుగలతోటి జీవితం ఒడిచిపోతుంది. పుట్టినాడు పురుడోగ పండుగ, పెరిగినాడు పిల్లోగ పండుగ, చనిపోయిన నాడు చాలా పండుగ అన్నారవ్వా. ఇవల్ల ఎవరి పండుగ అంటే గా రామడుగు బాలవ్వ పండుగ ఉన్నది. గా బాలవ్వ అన్నది గంగమ్మ గౌరమ్మ లెక్క ఇద్దరు బిడ్డలు కన్నది. గా రాముని లెక్క ఒకగాను ఒక్క కొడుకున కనుకున్న కన్న తల్లి పోలేక దీవి పొరలాడినాడు. గా తల్లికి బిడ్డల మీద మతి కొట్టుకుననా, గా ఒకగాను ఒక్క కొడుకు కనకయ్య మీద బాణం కొట్టుకుననా, నా కొడక కనకయ్యా, నువ్వు ఒక్క కొడుకు అని
ఒక కొడుకోవాలి ఒలే పెట్టుకోవాలి నిన్ను యాదకొల్లా కరగొట్టకుండా గడ్డ కొట్టకుండా నిన్ను యాదకొల్లా.
పెట్టుకొని నేను ఎట్లా యాదుకున్నా, నేను కాకి కొట్టకుంటా, నేను గడ్డ కొట్టకుంటా, కొడక నిన్ను యాదుకున్నా. నా కొడక కనకయ్యా, నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకాని నేను కాయ కష్టం ఏది కొడుకో, నేను కడుపు తిన్నాక ఏది ఇప్పుడు బాధ ఉండి కొడక రెక్కల్ల బొక్కల్లా అనుకున్నారా కనకయ్యా. కొడక నీకు నాకు కొడుకో బాగి తీరినాది, నా అన్నముడు తీనాది, బిడ్డలారా పోతున్నా.
నీకు నాకు కొడుకు బయలుదేరాలే అల్లముడు తేలాలే బిడ్డలారా పోతున్నా.
నా బిడ్డ మల్లవ్వ, నా చిన్న బిడ్డ సరవో, బిడ్డలార మీద పోతున్నా. ఏ అడవిళ్ళకైనా అత్తవారిళ్ళల్లో ఏదన్నా బాధ కలిగితే గా తల్లితోని చెప్పుకొని బాధలెల్ల ఓదుకుంటారట. గా తల్లికి ఏదన్నా కట్టగాలం వస్తే గా బిడ్డలతోని చెప్పుకుంటా ఎద్దెల్ల ఓదుకుంటారటనే బిడ్డ. నీకు ఆపదచ్చినాడు
ఆపద తెల్లాడు
పోతా ఉన్నా, నీకు బాధ కలిగిన నాడు నీకు బాబు లేడే బిడ్డ.
ఉన్నా బాధ కలిగిన నాడు బాబులేనే వేడు.
నా బిడ్డలారా, నీ రాత మంచిగా లేదు బిడ్డు, నీ గీత మంచిగా లేదు బిడ్డు. నాకన్నా మొట్టమొదలు ఇద్దరు అల్లుళ్ళ ప్రాణం వెళ్ళిపాయే. గా ఇద్దరి అల్లుళ్ళ ప్రాణాలు వెళ్ళిపోయినాడు. గా బిడ్డ మల్లవ్వా, గా బిడ్డ సరవ్వా, ఉరికచ్చి గా తల్లి మీద వాడి ఓ అవ్వా బాలవ్వా, భర్త లేని ఆడవిల్లంటే అవ్వా బండల్ల బండంటారేమో, మూడు లేని ఆడవిల్లంటే వద్దుల్ల వద్దంటారే అవ్వా. ఓ అవ్వా, భర్త లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నరే అవ్వా, భార్య లేని మగవానికి ఆడవాళ్లకు, భర్త లేని ఆడవాళ్లకు బదనాలు ఎక్కువ అన్నరే అవ్వా. నీ అల్లుడు మల్లయ్య, నీ అల్లుడు బాలయ్య ప్రాణం వెళ్ళిపోయి రవ్వాలి. ఇద్దరు బిడ్డలు ఉరికొచ్చి తల్లి మీద పడి అంటే ఏడు తిన్నాడు. గా తల్లి బాలవ్వా, నా బిడ్డ మల్లవ్వా, నా బిడ్డ సరవ్వా, మీరు ఎందుకు ఏడుతున్నారు బిడ్డ? ఏ బాధ వచ్చినా ఏ కట్టం వచ్చినా మీకు నేనున్నదా నీ ధైర్యాన్ని చెప్పినవే బాలవ్వా. అయ్యో రేపటి కల్లా నాకు బాధలు వచ్చిన నాడు నాకు బాబులేకపాయే.
రేపటి కల్లా బాధలొచ్చిన నాడు బాబులేక బాయే.
గా కన్న తల్లి బాలవ్వ ప్రాణం పోతే గా బిడ్డ మల్లవ్వ, గా బిడ్డ సరవ్వ అత్తవారిండ్లలో ఉండంగా తల్లి అని పేరు ముచ్చట పిలవంగానే సేననక సెలకనక ఎత్తనక యోసమనక అవ్వగారింటికి వచ్చేవరకల్లవ్వా ఇంటి ముందర అరిగడ్డేసి అరిగడ్డి లోపలక తల్లి బాలవను వండ పెడితే ఆత్మగల్ల బిడ్డలు కచ్చి తల్లి తలాపు కూర్చుండి, ఓ అవ్వా బాలవ్వా, ఓ అవ్వ నీ కన్న బిడ్డల వచ్చినవే అవ్వా, అవ్వ నాతో మాట్లాడిపోతావా అవ్వా, అవ్వ నీకిద్దరు బిడ్డలని అవ్వా, అవ్వ నువ్వు కాయి కొట్టకుంటా అవ్వా, అవ్వ నువ్వు గద్ద కొట్టకుంటావే అవ్వో, అవ్వ మమ్మల్ని ఆదుకున్నవే, అవ్వ మాతో మాట్లాడిపోదురాయే అవ్వా అని ఇద్దరు బిడ్డలు తల్లి తలాపు కూర్చుండి ఓ అంటే ఏడితే నా తల్లులాగా కారి నా కంటి నీరు గా తల్లి శవం మీద పడ్డనాడు పొడి పీనులు పోయి తడి పీనులైతే అంటారవ్వా. నా కొడకా కనకయ్యా, నేనెళ్ళిపోతున్నా గాని మీ కూడా పుట్టిర్రు నీకిద్దరు గా సెల్లన్లు కొడుకో, ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు? నాకు వందలున్నాయాలు వాసున్నాయాలు పెట్టిపోయకున్న పేరున్నాయాలు అని కోరుకుంటారు ఆడపిల్లలు. తిరుపతి గుళ్ళేమో ఎత్తుండాలి, అన్నగాని ఇల్లు కలిగి ఉండాలని కోరుకుంటారా. ఏదన్నా పండుగకు బబ్బానికి తవుడు కుడుము నిన్న తల్లి గారి గ్రామం అంటారు, కుంటి కూర నిన్న పుట్టిన గ్రామం అంటారు కొడుకో. ఓనాడు కాకుండా ఓనాడు పాదం కొట్టుకొని నాన్న కనకై ఉన్నాడని నీ కూడా పుట్టిన సెల్లన్లు, నీ తోడ పుట్టిన సెల్లన్లు కొడక నీ ఇంటికి వచ్చిన్నాడు రా. నీ కుండల కలిగింది బుక్కడన్నం పెడితే సంబరపడతారు కొడక. నొచ్చినోడ మాట నా బిడ్డలు ఒక్క మాట అంటే నా అమ్మగారింటి కాడ నా తండ్రి ఓ చెయ్యలేకపోయేపటికే, మా తల్లి బాలవ్వ లేకపోయేపటికే, మా తోడ పుట్టిన అన్న ఒక్క అన్న కనకయ్యకి మాట అన్నాడని అమ్మగారింటి కడికెళ్ళి అత్తవారింటికి అయినాక కొంక పట్టుకోని కొడలు పట్టుకోని కొడుకో పటేళ్లకు పడవాళ్లకు కలవోతే అయ్యో గా కలవేన కాడ కొయ్యవేన కాడ గా అన్నను అది వేసుకుంటా, గా తల్లిదండ్రుల్ని అది వేసుకుంటా. అయ్యో కర్ర కర్ర కల్లా నా బిడ్డలు ఎడతారు కొడుకా, నువ్వు ఎడిసేడి బిడ్డలా, నువ్వు ఎడవనియ్యావో, నువ్వు కురిసేడి బిడ్డలా, నువ్వు కుదలియావో.
కర్ర కల్లా విడాలందరు కొరగా ఎవడంటే బిడ్డారా ఎడవనియా ఒక తోడదంటే బిడ్డారా తోలియా ఒక.
అయ్యో అడి దీవెన అడుగు దాటబోదు.
ఆడబిడ్డ దీవెన అడుగుదాటవాలు.
గా కన్న తల్లి బాలవ్వ ప్రాణం వెళ్ళిపోతే ఇలా ఇద్దరు బిడ్డలు ఉండబడికే, గా కంచంద వలగ ఉండబడికే, గా మనవలు మనవరాళ్ళు ఉండబడికే ఉరికచ్చి గా బాలవ్వ పడి ఏడిచిన్నాడు. పొడి పీనుగులు అయి తడి పీనుగులు అంటారు. సచ్చినా గాజీ సరగమందంటారే నాదా. గా బాలవ్వ ఓదయ్యకు ఒక్క కొడుకు ఉండబడికే గా తల్లికి తలగొర్రయి పెట్టిండు, తండ్రికి తలగొర్రాయి పెట్టిండు నాదా. రేపు మనం మరణమైనాడు తలగొర్రాయి పెట్ట కొడుకు లేడు నాదా. తలాపు కూర్చుని చేయడానికి ఒక్క బిడ్డ లేకపాయనయ్యా. గా బాలవ్వ గన్నట్టు నాదా,
బాలమ్మగల్లటో బోనాలు
మనకు బిడ్డ కావాలి ఓ నాదా.
మన బిడ్డ కావాలే బోనాలు.
గా ఓదయ్యా గన్నట్టు ఓ నాదా.
ఓ.